హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఆకుకూరతో ఇంకో కొత్త ఆకుకూరతో వచ్చానండి. ఆకుకూరే కాదు ఇది, ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయినా అసలు కృష్ణా గోదావరి జిల్లాల్లో మాత్రం ఈ ఈ కూర లేనిదే పండగ అదే ఫంక్షన్ అనేది జరగదు. పండగ అవనివ్వండి, ఫంక్షన్ అవనివ్వండి, శుభకార్యాలకి కంపల్సరీ చేసే కూర ఇది. అదేంటంటే కంద బచ్చలి. ఇదిగోండి కంద శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఒక అంటే ఇంత ముక్క అనుకోండి కంద, అంత ముక్క ఇంత లావుగా తరిగినా ఉడికిపోతుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇదేమో రెండు కట్టలు బచ్చలి కూర అండి. మామూలుగా బచ్చలు తీసుకున్నాను, తరిగి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి తరిగి పెట్టుకున్నాను. ఇది మనం అదే క్లీన్ చేసుకోవడంలో కూడా మనం ఏ దేనికి దానికి మొక్కకు మొక్క తీసుకొని క్లీన్ చేసుకోండి, ఎందుకంటే గడ్డి ఉంటుంది బాగా. ఈ క బచ్చలి ఆకుకూరలు ఏ ఆకుకూరలైనా గడ్డి ఉంటుంది, అందుకని అన్నీ విడివిడిగా తీసి నీట్గా శుభ్రం చేసుకొని నాలుగైదు సార్లు కడుక్కోండి ఆకుకూర ముందు. కడిగిన తర్వాత తరిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఉడికిద్దాం. కంద ఒక ఒక పావు భాగం ఉడికిన తర్వాత ఈ ఆకుకూర కూడా వేసేయాలి. దీన్ని దీన్ని కలిపి ఉడికించుకోవాలి. దీంట్లో కావాల్సినవి కావాల్సినవి ఇదిగోండి ఉప్పు, పసుపు, కారం, మినపప్పు, శనగపప్పు, ఇదేమో ఆవాలు, మిరపకాయలు, ఇవన్నీ పోపుకి. ఇది ఆవ, ఆవ నూరుతాం కదా. ఆవ నూరటం అంటే ఏదో ఆవ పొడి వేసేసేయటం అట్లాగా ఆవ పెట్టడం అని కాదు. ఆవ పెట్టే పద్ధతి వేరే ఉంటుంది అసలు. <laughs> అంటే ఇప్పుడు ఏంటంటే ఆవ పొడి రెడీగా దొరుకుతుంది కదా అని అందరూ కొంచెం ఆవ పెట్టుకొని చేసుకుంటున్నాం అంటే ఆవ పొడి చల్లేస్తున్నారు, కానీ అది అలా ఆవ పెట్టినట్టు కాదండి. ఆవ పెట్టాలంటే దానికి ప్రొసీజర్ వేరే ఉంటుంది, నేను చూపిస్తాను పెట్టే ముందు. ఇదిగోండి దాంట్లోకి అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ కూరకి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇంత చింతపండు కాదులేండి, నేను ఇంట్లో నానబెట్టింది ఉందని నేను ఇది వాడుతున్నాను, కొంచెం ఒక్కరా కూరలోకి అంతే. ఇవండి కావాల్సినవి. నేను ఒక్కొక్కటి వేసి చూపిస్తాను. కొద్దిగా ఉడకబట్టిన తర్వాత మళ్ళీ మనం చూద్దాం. ఆకుకూర వేసే ముందు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి పసుపు వేసేసుకోవాలి కొంచెం.
పసుపు, ఉప్పు వేసుకున్నాక ఈ ఆకు కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత ఈ ఆకు వేసేసుకున్నాం అనుకోండి, ఇది కూడా ఉడకాలి దాంతోపాటు, బాగా ఉడికితే బాగుంటుంది. ఆకేసి మూత పెట్టేసాం అనుకోండి మగ్గిపోతుంది, పైదాకా ఉన్నా దిగిపోతుంది. ఆకుకూర కదండి, ఎక్కువసేపు పైదాకా ఉండదు కదా, ఉడికేసరికి తగ్గిపోతుంది. ఇదిగోండి కంద ఉడికిపోయింది మెత్తగా, చూసారా బాగా మెత్తగా అయిపోయింది. ఇట్లా ఉడికితే చాలు. మళ్ళీ మనం కూర చేసుకునేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇది నీళ్ళన్నీ తీసేద్దాం. ఇదిగోండి ఇలా ఉడికిందంటే చాలు. కానీ ఆకుకూరే ఎక్కువ ఉండాలండి, కంద తక్కువ ఉండాలి, ఆకుకూర ఎక్కువ ఉండాలి. నాకు ఇంకా తగ్గిందనే అనుకోవచ్చు, ఇంకా మూడు కట్టలు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా కందంతా ఇలాగే చేసేసుకున్నాక, అంటే ముక్కలుగా ఉండక్కర్లేదు, నలిపేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు గుజ్జు, ఎవరి పులుపుకి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో కారం, కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పులిహార పోపు వేసినట్టేనండి. ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా చీల్చి పెట్టుకున్నాను నేను. అంటే మావి పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకని నేను కొంచెమే వేసాను. కారం తక్కువగా ఉండే కాయలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే దీంట్లో ముద్ద పెట్టుకొని ముక్క పచ్చిమిర్చి కొరుక్కుంటూ ఉంటే చాలా బాగుంటుంది, అందుకని అదొకటి. అల్లం ముక్కలు తరుక్కునే వాళ్ళు తరుక్కోవచ్చు, నేను తురిమాను. మా ఇంట్లో ముక్కలు తినరు, అందుకోసమని తురిమాను. కరివేపాకు సేమ్ పులిహారకి ఎలా పోపు వేసుకుంటామో మనం అలాగా. చింతపండు మాత్రం ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇదిగోండి వేగాయి. మిరపకాయలు కూడా వేసేస్తాం. ముందు అంటే ముందుగా వేస్తే నల్లగా అయిపోతాయి కదా, అందుకని కొంచెం అవి వేగిన తర్వాత మిరపకాయలు వేసుకొని కొద్దిగా ఇంగువ, కొంచెం ఇంగు వేసుకోవాలండి, బాగుంటుంది ఇంగు వేసుకుంటే. వెంబడే ఇగో ఇవి పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం. ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు వేసుకున్నాం కదా, కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కూరని దీంట్లో వేసేసుకోవాలి. మనం ముందు ఫస్ట్ చింతపండు వేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఆ చింతపండు వేసింది మధ్యలో వేసేసి మిగతాదంతా కొంచెం నూనె ఎక్కువే వేసుకోవాలండి ఇలాంటి కూరలకి. అంటారు కదా నోముల్లో పెద్ద నోములు అని ఉంటాయి కదా, ఈ కైలాస గౌరీ నోములు ఇలాంటివన్నీ. అట్లాగే కూరల్లో పెద్ద కూర అండి. మాకు అసలు ఇటు సైడు ఏదన్నా పెళ్ళి ఏదైనా శుభకార్యం అంటే ఖచ్చితంగా ఇది చేసి తీరుతారు. ఇది లేని భోజనాలు ఉండవు సామాన్యంగా. ఇది ఒకటి, పనసపట్టు ఒకటి, ఇలా కుమ్మేసుకోవాలి కూరని. అంతా కలిసిపోతుంది అనమాట. ఆకుకూరతో పాటు ఈ కంద కూడా కలిసిపోతుంది. మనకి ఇది ముక్కలు ముక్కలుగా ఉండకూడదు, ముద్దగా అయిపోవాలి కూర. చెమటలండి బాబోయ్ అసలు. మాకు మీ ఊర్లో ఎలా ఉందో కానీ మాకు ఇక్కడ ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఉంటే పది నిమిషాలు వంటింట్లో ఉండాల్సి వస్తుంది. చూడండి ఎలా కారిపోతున్నాయి. ఇదిగోండి గుమ్మగుమ్మలాడే కందా బచ్చలి కూర రెడీ అయిపోయింది. మంచి వాసన కూడా వస్తుంది బాగా. ఆకుకూర చాలదు అనుకున్నాను కానీ సరిపోయిందండి. ఇలాగే ఉండాలి, చాలు. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఈ కూరని చల్లారి పెట్టుకున్న తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత కానీ కనీసం ఒక్కరో గోరువెచ్చగున్నా పర్వాలా, మరి మరి వేడి మీద పెట్టకూడదు, ఆవ నూరుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆవాలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఈ మాత్రం ఆవాలు, ఇదిగోండి ఒక కల్లు ఉప్పు, ఇవి వేసి రోట్లో నూరుకుంటే నూరుకోవచ్చు. ఒక్కొక్క చుక్క నీళ్ళ చుక్క వేసుకుంటూ బాగా నూరాలన్నమాట. నూరితే ఏంటంటే ఆ నీళ్లు తగిలేసరికి ఆవలోంచి ఘాటు బయటకు వస్తుంది అనమాట. మనం రోట్లో నూరలేము కుదరదు అనుకున్నప్పుడు మిక్సీలో వేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ తిప్పేసిన తర్వాత మళ్ళీ ఒక చుక్క నీళ్ళు వేసుకొని తిప్పుతూ అట్లాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ కూర చల్లారిన తర్వాత మళ్ళీ ఆ పేస్ట్లో కొద్దిగా నూనె కలపాలి. నూనె కలిపి చల్లారిన కూరలో ఇది బాగా చేయితోటి తిప్పాలన్నమాట. చేయి వేసి చేత్తో కలపాలి, మనం గరిటతో కలపటం కాదండి. ఆవ ఆవ పెట్టడం అంటే చెయ్యి పెట్టాల్సిందే, చెయ్యి పెడితేనే ఆ టేస్ట్ వస్తుంది. అది ఇది నూరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కూర ఈ లోపల చల్లారి పెట్టేసుకుంటా. కూర అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్యాన్ కింద పెట్టేద్దాం కూరని. ఇదిగో చూసారు కదా ఎంత బాగుందో, మంచి వాసన వస్తూ భలే ఉంది. ఇదిగోండి కూర అంతా చల్లారిపోయింది, బాగా చల్లగా అయిపోయింది. ఇదిగోండి ఆవ ముద్ద నూరుకొని వచ్చేసాను. ఇట్లా నూరుకోవాలన్నమాట, మెత్తగా పేస్ట్ లాగా నూరి ఆ నీళ్ళు వేస్తూ నూరాలి. నీళ్ళు వేస్తూ నూరితే ఘాటు వస్తుంది. దీంట్లో పైన కొంచెం ఆయిల్ వేసా. చూసారా ఇందాక అంత ఆయిల్గా కనిపించింది, అంతా లాగేసుకుంది. ఇప్పుడు ఆవ పెట్టేటప్పుడు కూడా అంతే, కొంచెం ఆయిల్ వేసి వేసే ఉంచాలి. అంటే ఆవాలు ఆవ పెట్టే కూరలు దేనికైనా కూడా ఆయిల్ పట్టేస్తుందండి, బాగా లాక్కుంటుంది.
ఇదేంటంటే కొంచెం ఇలా కలిపి ఒక అరగంట సేపు వదిలేసామనుకోండి, బాగా పట్టుకుంటుంది ఆవ. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆవబెట్టిన కూర ఎప్పుడూ కొంచెం ఆవలో ఊరాల, ఊరితేనే టేస్ట్ వస్తుంది. ఇది కూడా పట్టేస్తుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాం. ఇంతే అండి. ఇలా కలిపేసుకొని చల్లారిన తర్వాతే చేయాలి ఈ కూరలు. ఆవబెట్టటాలు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఆవ ఆవాల పిండి ఉంది కదా అని వేసుకోకండి, ఇలా ఇలా ముద్ద చేసి వేసుకోండి, అప్పుడు టేస్ట్ తెలుస్తుంది మీకు దానికి దీనికి డిఫరెన్స్. ఇదిగోండి రెడీ అయిపోయింది కందా బచ్చల కూర. చక్కగా అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా వేరే కూరలతో పని కూడా లేదు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి, నేను చెప్పాను కదా ఆవ ఆవ చల్లుకోవటం ఎలాగా అనేది, పొడి చల్లకుండా అట్లా నూరి చేసుకోండి, చాలా బాగుంటుంది, మీకే తెలుస్తుంది టేస్టు. మీరు కూడా ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి టేస్ట్ చూసి. ఇంతే అండి ఈరోజు వీడియో. బాయ్ అండి, మరి ఉంటాను. తప్పకుండా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.